Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ప్రముఖ టాలీవుడ్ లిరిక్ రైటర్ కులశేఖర్ గారు ఇవాళ కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోవడం జరిగింది సార్. మరి ఈ నేపథ్యంలో ఆయన సినీ ప్రస్థానం గురించి మీ మాటల్లో సార్.
అంటే ఇతను చిత్రం సినిమాతో లిరిక్ రైటర్గా ఎంట్రీ ఇచ్చాడు ఇండస్ట్రీకి. అయితే దీనికంటే ముందు ఈయన వైజాగ్ నుంచి మొదలైంది ఈయన ప్రయాణం. వైజాగ్ చైతన్య భారతిలో చదివేవాడు ఈయన. చదువుకునే రోజుల్లో సిరివెన్నెల సినిమా రిలీజ్ అయ్యి ఆ పాటలు బాగా జనాలకి నోళ్లల్లో నానుతున్నటువంటి రోజుల్లో అందులో ఒక పాటలో సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఒక వాక్యం రాశాడు. నిజానికి అది సీతారామ శాస్త్రి గారి మొదటి సినిమా అనుకుంటారు కానీ అది మూడో సినిమా ఆయనకి. అందులో ప్రాగ్దిశ వేణీయ పైన దినకర మయూఖ తంత్రుల అని ఒక లైన్ ఉంటుంది. అది దానికి సంబంధించిన అర్థం ఆయన రాశాడు కులశేఖర్. రాసినప్పుడు ఆయన టీచరు సీతారామ శాస్త్రి గారి ఫ్రెండ్, ఆయనది ఆయన వైజాగ్ నేపథ్యమే. దాంతో ఆయన సీతారామ శాస్త్రి గారికి ఫోన్ చేసి, ఈ లైన్ నువ్వు ఎందుకు రాశావు, ఈ ప్రాగ్దిశ వేణీయ దినకర మయూఖ తంత్రులు ఏమిటిది, ఏ సెన్స్లో రాశావంటే ఆయన చెప్పాడు, దాదాపు అదే అర్థాన్ని మా స్టూడెంట్ ఒకటి రాశాడు అని చెప్పి అలా సీతారామ శాస్త్రి గారితో ఒక లింక్ ఏర్పడింది ఆయన కులశేఖర్కి. ఆ తర్వాత ఆయన తన దగ్గరికి వచ్చేయమన్నాడు. ఈయన వచ్చేసి సీతారామ శాస్త్రి గారి దగ్గర అసిస్టెంట్గా ఉండేవాడు. అసిస్టెంట్గా ఉండగా ఆ దగ్గరలోనే ఆ పక్క సందులో ఉంటున్నటువంటి సునీల్, అలాగే త్రివిక్రమ్, ఆర్పి పట్నాయక్ వీళ్ళందరూ రూమ్మేట్స్. వీళ్ళకి కొంచెం సందు అవతల వీళ్ళు ఉండేవాళ్ళు సీతారామ శాస్త్రి గారు వాళ్ళు. ఇదంతా పంజాగుట్ట పంజాగుట్ట శ్రీనగర్ కాలనీ వ్యవహారం. అలా వీళ్ళల్లో వీళ్ళకి పరిచయాలు ఉండేవి. అంటే అప్పటికి వీళ్ళెవరూ సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన వాళ్ళు కాదు. తేజకి రామోజీరావు గారికి ఒక కథ చెప్పినప్పుడు ఆయన టీం బిల్డ్ చేసుకుని రమ్మని చెప్పాడు. చిత్రం ఇది చెప్పినప్పుడు ఆ టీముని బిల్డ్ చేసుకుని రమ్మన్నప్పుడు ఆయన ఆర్పీని అలాగే ఈ కులశేఖర్ని కులశేఖర్ని తేజకి పరిచయం చేసిన వాడు ఆర్పి పట్నాయక్.
పరిచయం చేశాడు. వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళాడు ఆయన. అయితే ఇతను ఆల్రెడీ ఈటీవీలో పనిచేశాడు కులశేఖర్, జర్నలిస్ట్ అతను.
హ్మ్.
ముందు జర్నలిస్టు, తర్వాత లిరిసిస్టు, అలా మొదలైంది ఆయన ప్రయాణం.
ఓకే.
సో అదే ఛానల్లో పనిచేయటం చేత అదే బ్యానర్లో వచ్చినటువంటి ఉషాకిరణ్ మూవీస్లో వచ్చిన సినిమాతో ఆయన లిరిసిస్ట్గా మొత్తం అన్ని పాటలు తనే రాశాడు. అతను రాసిన పా పాటలకి ఒక మంచి గుర్తింపు వచ్చింది, జనాలు పాడుకున్నారు. అందులో ఒక పాటని ఆ ట్యూన్ చేసిన పద్ధతి, సాహిత్యాన్ని రెండింటినీ కలిపి కేవి మహాదేవన్ గారు మెచ్చుకున్నారు. అది మెడ్రాస్లో రికార్డింగ్ జరిగింది. మెడ్రాస్లో రికార్డింగ్ జరిగినప్పుడు మహాదేవన్ గారు విని బాగుంది పాట, బాగా రాసావు అని ఆయన ఆశీర్వదించడం అనేది కులశేఖర్ జీవితంలో మర్చిపోలేని సంఘటన. అలా ఆయన లిరిసిస్ట్గా తేజ కాంపౌండ్లో ప్రయాణం మొదలై చిత్రము, నువ్వు నేను ఈ సినిమాల్లో, అలాగే ఆయన రామాయణాన్ని జనవాడుక పదాలలో రామాయణాన్ని ఒక ఇరవై పేజీల్లో రాసేసి దాన్ని గానం చేసేవాడు, పాడేవాడు కూడా.
ఓకే.
అంటే జనరల్గా చాలామంది లిరిసిస్టులకి పాడే అలవాటు ఉంటుంది. తాళం మీద పాట మీద ఒక కమాండ్ ఉన్నవాడే రాయగలుగుతాడు. అందుకని చాలామంది రైటర్సు సింగర్స్ కూడా కొంతమంది ఓపెన్గా ప్రపంచానికి తెలుస్తారు, కొంతమంది తెలియరు. నారాయణ రెడ్డి గారు గజల్స్ పాడాడు. అలాగే ఆరుద్ర గారు, వేటూరి సుందరరామమూర్తి గారు వీళ్ళు కూడా కవిత్వం చాలా ధారాళంగా చదివేవారు. సీతారామశాస్త్రి గారు కళ్ళు అనే సినిమాలో తెల్లారిండి లెగండు అని ఒక పాట పాడాడు ఆయన, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి మ్యూజిక్ డైరెక్షన్లో. అలా చాలా సందర్భాల్లో చాలామంది కవులు గళం విప్పి పాడిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
ఇలా కులశేఖర్కి కూడా పాడే లక్షణం ఉంది.
ఓకే.
ఆయన పాడేవాడు, ఈ రామాయణాన్ని గానం చేసేవాడు ఆయన. ఈ రామాయణ గానం విని ఆయన కోరిక కోరాడు తేజ చిత్రం సినిమాలో, ఈ కుక్క తప్పిపోయింది, ఈ కుక్క కనిపించట్లేదు, నా కుక్క కావాలి అని పిల్లవాడు ఏడుస్తూ ఉండగా ఆయన్ని ఆ పిల్లవాడి మనసు డైవర్ట్ చేయడం కోసం రకరకాల టాపిక్స్ మీద పాట నడుస్తుంది. ఇలా కావాలి నాకు ఇదే లైన్స్లో, ఇప్పుడు మీరు రామాయణాన్ని పాడిన పద్ధతిలో కావాలి అంటే అలా రాసి ఇచ్చాడు ఆయన. ఇలా వైజాగ్ నుంచి మొదలై హైదరాబాద్లో లిరిసిస్ట్గా చాలా పాపులారిటీ వచ్చింది ఆయనకి. అయితే సైకలాజికల్గా ఆయనలో చాలా కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఉండేవి.
హ్మ్.
అంటే ఆయనకి ఊరికనే కోపం వస్తుంది, కొంచెం ఒక డిజార్డర్ ఉండేది ఆయనకి. అంటే దాన్ని పర్వర్షన్ అంటారా మరొకటి అంటారా అనేది పక్కన పెట్టేస్తే, దాంతో ఆయన కొంచెం తన సన్నిహితులను కూడా ఇబ్బంది పెట్టేవాడు. ఇబ్బంది పెట్టడం అంటే అనవసరంగా వాళ్ళ మీద కోప్పడటం, వాళ్ళతో వాళ్ళు తనకు శత్రువులు అనుకోవడం, దూరం పెట్టేయటం, గ్యాప్ ఇచ్చేయటం, ఇలాంటివన్నీ చేసేవాడు ఆయన. అలా కెరియర్ ముందుకి నడవాల్సింది పోయి, అంటే చక్కటి సక్సెస్ వచ్చి అందరూ మెచ్చుకున్నటువంటి సమయంలో కెరియర్ని నడిపే ప్రయత్నం కన్నా కూడా దాన్ని డిస్టర్బ్ చేసుకునే దిశగా ఆయన ఆలోచనలు, ఆచరణ నడిచి కొంత డిస్టర్బ్ అయ్యాడు ఆయన. ఈ ప్రాసెస్లోనే ఆయనకు వివాహమైంది. తర్వాత ఆయన పిల్లలు, ఆయన వైఫ్, వాళ్ళతో కూడా కుటుంబంతో సఖ్యంగా లేడు ఆయన. బయటకు వచ్చేసాడు. అనేక అంటే ఈ పర్వర్షన్లో ఆయన కొన్ని చట్ట ప్రకారం తప్పులు కూడా చేశాడు. జైలుకు వెళ్ళాడు. ఆయన మీద దొంగతనం లాంటి కేసులు కూడా ఉన్నాయి. ఇలా తన జీవితాన్ని తనే చేతులారా గందరగోళపరుచుకుని ఒక డిప్రెసివ్ టోన్లో ఉన్నప్పుడు మనిషి చాలా చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తాడు. అలాంటి ఒక ప్రవర్తన నడిచింది ఆయన జీవితంలో. అది ఒక విషాదకరమైనటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఆయన తిరిగి కోలుకుని మళ్ళీ ట్రాక్లోకి రావాలి అని ప్రయత్నం చేశాడు, కానీ అప్పటికే అయిపోయింది, జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఆయన ఎలాంటి రైటర్ అంటే ఆయన రాసినటువంటి, అంటే నువ్వు నేను ఈ సినిమాల్లో ఆయన రాసినటువంటి పాటలకి ఆ రోజుల్లో ఆత్రేయ గారి పేరుతో కాట్రగడ్డ మురారి గారు, కొంగర జగ్గయ్య గారు వీళ్ళు మనస్విని ట్రస్ట్ అని ఒకటి ఉండేది. ఆత్రేయ గారి పేరుతో ప్రారంభించారు అది. ఆత్రేయ గారి స్మారక పురస్కారం ఇచ్చేవాళ్ళు ప్రతి సంవత్సరం ఒక మంచి లిరిసిస్ట్కి ఇచ్చేవాళ్ళు. ఆ అవార్డు గెలుచుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది. వాళ్ళల్లో కులశేఖర్ ఉన్నాడు. కులశేఖర్కి మనస్విని అవార్డు వచ్చింది. వివేక రంగారావు గారు వీళ్ళందరూ చాలా పెద్ద స్థాయి వాళ్ళు ఎంపిక చేసేవాళ్ళు. మురారి గారు, జగ్గయ్య గారు చనిపోయిన తర్వాత అది ఆగిపోయింది. ఆ మనస్విని ట్రస్ట్ అవార్డు కూడా గెలుచుకున్నాడు అతను.
ఓకే.
అలా సాహిత్యపరంగా అతనికి ఒక మంచి అభిరుచి ఉంది, మంచి కవి. అంటే కొంచెం ఆయన రాసిన పాటలు హిట్ అవటం మాత్రమే కాదు, సాహిత్యపరంగా కూడా ఒక స్థాయి కలిగినటువంటి పాటలే రాశాడు అతను. అయితే అతని అంతర్గతమైనటువంటి ఘర్షణలు, ఆయన ప్రపంచంతో వ్యవహరించిన తీరు, ఈ వైరుధ్యం, ఈ కాంట్రడక్షన్ అనేది ఆయన జీవితాన్ని సినిమా పరిశ్రమలో ఎదగనివ్వకుండా చేసింది. ఆయనతో చాలా సన్నిహితంగా ఉండి ఆయనతో ప్రయాణం అంటే ఆయన వాళ్ళతో ప్రయాణం ప్రారంభించాడు. నిజానికి ఆయన సిరివెన్నెల కాంపౌండ్లో నుంచి బయట తీసుకొచ్చింది ఆర్పి పట్నాయక్, తేజ వీళ్ళు.
వాళ్ళతో కూడా సఖ్యంగా లేడు ఆయన. ఒక రకమైన ఘర్షణాత్మక వైఖరిలోనే ఉండేవాడు. ఇలా అలాగే ఆ టైంలో వచ్చినటువంటి సింగర్స్ వాళ్ళతో కూడా ఘర్షణలు, అలా తనని తాను అంచనా వేసుకోవటంలో ఫెయిల్యూర్సు, తను ఇతరులతో వ్యవహరించే పద్ధతిలో ఆయన వ్యవహరించిన తీరు పద్ధతిగా లేకపోవడం వలన ఇలా రకరకాల సమస్యలతో ఆయన తన కెరియర్ని, తనని నమ్ముకున్న వాళ్ళ కెరియర్ని కూడా ఇబ్బందుల పాలు చేశాడు. ఆవిడ అంటే అతని వైఫ్ ఏదో జాబ్ చేసుకుంటూ ఆ పిల్లల్ని పోషించుకుంటూ ఆవిడ జీవితాన్ని ఆవిడ పద్ధతిలో ఆవిడ వెళ్ళిపోయారు. ఇతను ఈ సఫరింగ్స్తోనే ఈ జీవితాన్ని ఇలా గాంధీ హాస్పిటల్, ఈరోజు ఆయన ప్రభుత్వ ఆసుపత్రిలోనే గాంధీ హాస్పిటల్ అంటున్నారు, గాంధీ హాస్పిటల్లో ఆయన ముగించేశారు.
అవును అవును
చాలా డిప్రెసివ్ టోన్లోనే ఉండేవాడు ఆయన. అంటే ఆయన మీద ఈ వార్తలు వచ్చిన సమయంలో ఆయన ఎక్కడ అందుబాటులో లేడు. కానీ తర్వాత ఆయన కొంచెం మీడియాకి ఫ్రెండ్లీగా ఉండటము, అలాగే కొన్ని టీవీ ఛానల్స్లో ఆయన ఇంటర్వ్యూస్ వచ్చినాయి. ఆ ఇంటర్వ్యూస్లో కూడా ఆయన కొంచెం కన్ఫెసివ్ టోన్లో మాట్లాడి మళ్ళీ ఒక బ్రిడ్జి నిర్మించుకోవాలి ఇండస్ట్రీతో అనే ప్రయత్నం అయితే చేశాడు. ఆ ప్రయత్నంలో భాగంగా కన్ఫెసివ్ టోన్లో కొంతమందికి సారీ చెప్పే ప్రయత్నం చేశాడు. అది కూడా వర్కౌట్ అవ్వలేదు అవ్వలేదు నిజానికి ఆయన టీం కూడా అప్పటికి సక్సెస్ఫుల్లో లేదు. ఆయన అంటే ఆర్పి పట్నాయక్ కూడా డీవియేట్ అయిపోయాడు, ఆయన ట్రాక్లో లేడు. తేజ పరిస్థితి కూడా రెగ్యులర్గా సినిమాలు చేసే పరిస్థితుల్లో లేడు ఆయన. ఈయన కన్ఫెషన్ స్టేట్మెంట్స్ ఇస్తున్న రోజుల్లో. దాంతో తను ప్రయత్నం చేసినప్పటికీ కూడా వర్కౌట్ అవ్వలేదు వర్కౌట్ అవ్వలేదు ఫైనల్గా ఆ డిజార్డర్స్ ఇవన్నీ కలిసి, అంటే జనరల్గా ఎవరైనా సరే తనకి తాను సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో పడకుండా ఉండాలి అనేది ఒక పద్ధతి. పద్ధతి అంటే తనని తాను తప్పు చేసినట్టుగా భావించుకోకూడదు. అలా భావించ ఆ భావన రాకుండా వ్యవహరించాలి. కానీ కులశేఖర్ ఆ విషయంలో లైన్ దాటాడు. ఆ లైన్ దాటి వ్యవహరించటం వలన ఆయన జీవితం నిజానికి అది అదొక లైఫ్ అంతే. కొన్ని కొన్ని జీవితాలు అలా ఉంటాయి. అంటే మనకి విషయాన్ని విషయంగా చూడవలను అని చెప్తారు. కాబట్టి వితౌట్ ఎనీ సెంటిమెంట్ లేకపోతే దాని మీద ముసుగేసే ప్రయత్నం చేయకుండా గనక చూస్తే అదొక ధోరణి ఉంటుంది. అంటే దాన్ని అరాచకం అంటారు. అరాచకం అనటంలోనే అంటే రాచ అరాచకం అంటే ఒక సిస్టమ్కి దూరంగా ఉండటం. ఈ సిస్టమ్కి దూరంగా ఉన్నటువంటి అద్భుతమైనటువంటి కవులు చాలామంది కనిపిస్తారు.
ఉదాహరణకి శ్రీరాములయ్య సినిమాలో వచ్చినటువంటి పాటలు, అంటే నేలకు పచ్చాని రంగేసినట్టు ఆ పాట, తర్వాత కర్మభూమిలో పూసిన ఓ పువ్వు ఆ పాట రాసిన, అలాగే జయం మనదే సినిమాలో వెంకటేష్ సినిమాలో చిన్ని చిన్ని ఆశలన్నీ అనే పాట రాసిన కలేకూరి ప్రసాద్ గారి జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు, ఆయన కూడా లేటు వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఆయన జీవితంలో కూడా ఈ గందరగోళం, అంటే ఆయనకి ఆయన తన్ని తాను మరణానికి చేరువుగా తీసుకెళ్లటం కోసం తన్ని తాను శిక్షించుకుంటూ వెళ్ళాడు. అదొక విచిత్రమైన ప్రకృతి ప్రసాద్ది.
హ్మ్.
ఇవి ఇవి కొన్ని జీవితాలు, కొన్ని నమూనాలు అంతే. అలా కులశేఖర్ కూడా తన్ని తాను సఫర్ చేసుకుంటూ వెళ్ళాడు.
ఓకే.
అంటే ఒక రకంగా మృత్యువుకి ఎదురు ప్రయాణం చేశాడు. ఆ ప్రయాణంలో ఆయన ఫైనల్గా ఈరోజు కంక్లూడ్ చేశాడు జీవితాన్ని.
Okay sir.
Positive or negative ప్రతి మనిషిలోనూ ఉంటుంది, కాకపోతే ఒక డిస్కసివ్ పాయింట్గా మారకూడదు. మారాడు ఆయన.
హ్మ్.
ఆ మారటం అనేదాన్ని కూడా తాను అదే టోన్లో మాట్లాడి ఉంటే బాగుండేది. కానీ కన్ఫెస్ అవ్వటం ఇలా కొంత, అంటే తనని తాను తిరిగి ప్రపంచంతో అనుసంధానం చేసుకోవాలనే ఒక ప్రయత్నం చేశాడు. అది అది వర్కౌట్ అయితే ఇంకోలా ఉండేది, అది వర్కౌట్ అవ్వలేదు.
హ్మ్.
ఒకవైపు చేజారిపోయినటువంటి జీవితము, తిరిగి అందుకోలేని పరిస్థితులు, ఇవన్నీ కూడా ఆయన్ని ఆయన ఎంత వెనక్కి రావాలనుకున్నా కానీ రాలేని పరిస్థితుల్లోకి నెట్టేశాయి. ఇది ఫైనల్గా ఆయన ఒంటరితనము ఇవన్నీ కలిసి అలా ఒక షల్లో ఉండిపోయినట్టుగా అయిపోయి, చీకటిలో నా గుహలో అంటాడు శ్రీశ్రీ గారు, అలాగే ఆ చీకటిలో నా గుహలో అన్నట్టుగా ఉండిపోయి ఫైనల్గా ఆయన ఇలా నిష్క్రమించాడు జీవిత రంగం నుంచి.
హ్మ్. ఓకే.
ఇది బాధాకరమే. చాలామంది కవుల జీవితాల్లో ఈ గందరగోళాలు ఉంటాయి. సాహిత్య జీవుల్లో పర్టికులర్గా వాళ్ళు అంటే జీవితానికి, ఆచరణకి, ఆలోచనలకి, ఊహలకి మధ్య ఒక కనెక్టివిటీ మిస్ అవటం వలన ఇలాంటివి జరుగుతాయి. అలాంటి ఆ కనెక్టివిటీ మిస్ అయ్యి పూర్తి పాతాళానికి జారిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో కులశేఖర్ ఒకడు. ఆయన జారిపోయాడని అనుకోనక్కర్లేదు, ప్రపంచానికి అది కొంచెం జారిపోయిన పాత్రలా కనిపిస్తుంది, కానీ అదొక ధోరణి.
ఓకే.
ఆ ధోరణిని కూడా యాక్సెప్ట్ చేయాలి ప్రపంచం.
ప్రసాద్ గారిని ఎలాగైతే యాక్సెప్ట్ చేసిందో ప్రపంచం, అలాగే ఈయన్ని కూడా యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
Okay sir.
ఆయన సాహిత్యం బతికే ఉంటుంది, ఆయన పాటలు ఇప్పటికీ పాడేవాళ్ళు ఉన్నారు ప్రోగ్రామ్స్లో. ఆయన అంటే ఊహల పన్ పల్లకీలో అని ఒక పాట చాలా పెద్ద హిట్ సాంగ్ అయింది. ఆ పాటే మహదేవన్ గారు మెచ్చుకుంది. అందులో ఆయన వాడినటువంటి పదాలు అవన్నీ ఆయన మెచ్చుకున్నాడు ఆ రోజున ప్రసాద్ స్టూడియోస్లో. అలా చాలామంది ఆశీర్వాదం ఉంది ఆయనకి, అయినప్పటికీ అలా వెళ్ళిపోయింది జీవితం. ఆయనతో ట్రావెల్ అయినటువంటి ఆయన మిత్రులు ఉన్నారు ఇంకా. ఆయన్ని దగ్గరగా చూసినటువంటి ఆర్పి పట్నాయక్ ఉన్నాడు, అలాగే తేజ ఉన్నాడు. ఆయనతో ట్రావెల్ అయినటువంటి ఆ టైంలో ఆయనతో కొంచెం సన్నిహితంగా ఉన్న త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఉన్నాడు, సునీల్ ఉన్నాడు. వీళ్ళందరూ ఒక గ్రూప్గా నడిచేది ఆ రోజుల్లో. అయితే ఇదే గ్రూప్లో ఇంకొక విషాద మరణం, హీరో అదే చిత్రం సినిమాలోను అలాగే నువ్వు నేను సినిమాల్లో హీరోగా నటించినటువంటి అతని మరణం, ఉదయ్ కిరణ్ కూడా ఇలాంటి నిష్క్రమణే.
అవును.
అది కూడా ఒక సైకలాజికల్ గందరగోళంలోనే వెళ్ళిపోయాడు ఆయన కూడా. ఆయన కూడా ఇలాగే జీవిత రంగం నుంచి నిష్క్రమించాడు. ఇదొక రకమైన మరణం అయితే అదొక రకమైన నిష్క్రమణం అనుకోవచ్చు. ఆర్ట్ అంటే మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్గా వాళ్ళు ఆ రోజున చిత్రం సినిమా తర్వాత నువ్వు నేను సినిమాలతో రెండు, అంటే ఒకటి ఈటీవీ ప్రోడక్ట్ అయితే ఇంకోటి జెమినీ టీవీ ప్రోడక్ట్, రెండు మీడియా హౌసెస్ నుంచి రెండు మీడియా హౌసెస్కి రెండు పెద్ద హిట్లు ఇచ్చిన టీం ఇది. ఆ టీంలో రెండు ఇలాంటి మరణాలు ఉండటం, ఆ తర్వాత ఆ టీం మొత్తం కూడా ప్రస్తుతం గందరగోళంలో, అంటే ఎవరి పద్ధతుల్లో వాళ్ళు ఉన్నారు. ఆర్పి పట్నాయక్ ఆ ట్రాక్లో లేడు, తేజ గారు ఆ ట్రాక్లో లేడు. ఆయన డైరెక్షన్ చేస్తున్నారు కానీ సక్సెస్ఫుల్ ట్రాక్లో లేడు. ఇలా అలా ఆ టీం మొత్తం కూడా ఇలా చిన్న భిన్నం అయిపోవటం ఒక విషాదం. కొంతమంది అలా నడుస్తారు, కొన్ని టీంలు అలా నడుస్తాయి, కానీ అన్ని సందర్భాల్లోనూ అది వర్కౌట్ అవ్వదు. ఇది కులశేఖర్ సినిమా కవిగా ఆయన ప్రయాణం. ఆయన జర్నలిస్టు కూడా, చాలామందికి తెలియని విషయం. ఆయన జర్నలిస్టు, తర్వాత సినిమా కవి. సీతారామ శాస్త్రి గారికి చాలా ఆత్మీయమైనటువంటి మనిషి. రకరకాల కాంట్రవర్సీల్లో జనాల్ని ఒక్కసారి అబ్బురపరిచినటువంటి మనిషి, ఆశ్చర్యపరిచినటువంటి మనిషి. అది కులశేఖర్ జీవిత రేఖలు.
Okay sir, thank you so much.